మరి పేరు రాయదంటే ఇంతకుముందు Cake మీద ఎందుకు రాసింది?
మూడు చాలు.
అప్పుడు తెలియక రాపించినాం కదా, ఇప్పుడు రాయద్దంట.
ఈ రెండు దాన్ని బట్టి
ఎవరు చెప్పింది?
వేరే వాళ్ళు అంటే అంతకుముందు కూడా మనం రాపించాం కదా.
Hi friends, welcome back to our channel. ఈరోజు మా చిన్న పుట్టినరోజు
పుట్టినరోజు
పుట్టినరోజు శుభాకాంక్షలు.
తర్వాత నీ బర్త్డేనే ట్వంటీకి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
రోజు జై జై నీకు రాదు, నీకు రాదు.
అయిపోయింది.
కౌసల్య సానులో శుద్ధ పూసరే
కౌసల్య సుప్రజ రామ పూర్వ
శుద్ధ పూస, ఆహా, శుద్ధ పూస సుక్కిని అదేమో అంటారు కదా, పాట ఉంది.
శుద్ధని శుద్ధ
శుద్ధిని శుద్ధ పూసని
Purple purple
అని నైన్టీ కిడ్స్ ఉంటది, నైన్టీ కిడ్స్ లో ఉంటది.
ఆగా దీనిలో దీనిలో
అని ఇంకా ఉన్నాయి స్పూన్స్. తీయ స్పూన్స్.
దేవుని గుడిలో వస్తాయి. కౌసల్య సుబ్బ దూరే శుద్ధ దూరే
నా birthday
ఆగురా, వెలుతురు కొంచెం రానిరా.
ఇగో ఇలా గుడ్లు వస్తాయి.
Happy
birthday
birthday to you.
happy birthday.
Happy
ఓ ఆ నవ్వు చూడు, ఆ నవ్వు చూడు.
happy birthday to you.
Marriage marriage అనండి.
Happy birthday,
Happy birthday.
చేయగలుగుతున్నా.
happy birthday
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
అవు అవు
happy birthday to you Ashwanth.
ఇక్కడ దాని great అన్న
శ్రీవర్ధన్
Waste చేయొద్దే ఇప్పుడు చిన్నపిల్లలాగా.
వేస్ట్ చేయొద్దు అందుకే. ఓ అరే కోవిడ్ బుద్ధులు వస్తున్నాయి రా నీకు.
రేపు ఆడనికే
వేస్ట్ చేయొద్దని ఒక్క అగ్గిపుల్ల తను ముట్టించిండు, ఇప్పుడేమో దీనిలో పెడుతుండు వేస్ట్ చేయొద్దని.
Happy birthday గోచిండు, హ్యాపీ birthday గోచిండు.
కోసిండు
మర్చిపోయినావా?
అదే క్వశ్చన్.
మర్చిపోడు, ఎందుకు మర్చిపోతాడు?
బాగా గుర్తుపెడతారు. మొన్న వీడియోలో కూడా అమ్మమ్మ నాయన నాకు గుర్తులేదు, నీకు గుర్తుంది కదా, పెట్రా పో,
కొంచెం చిన్న
అమ్మమ్మ
Cake ఎక్కువ వేసుకోండి, దొరికిన వాళ్ళకి దొరికినంత తినండి, బాగుంటుంది Cake.
ఇది
పెట్రా పో నాయన.
పెట్టరా
ఫైనాన్షియల్.
అరే
ఏం లేదు, టిష్యూ పేపర్ మీద పడ్డా.
నానే ఇక్కడ ఫస్ట్ నువ్వు లేవు.
అమ్మ జరుగు పట్టుకుని వస్తా.
మన ఫోటోకి అవి అడ్డం ఉన్నాయి, తొందర నువ్వు
జో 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 అమ్మ
ఆగ్నా ఆగ్నా ఆగ్నా
ఆగు చిన్ను,
అఖిల్ బాబు ఏమన్నా అఖిల్ బాబు ఏమన్నాడంటే
మళ్ళీ ఎంబడే బట్టలు ఇప్పే
పెట్టేసి
అది షాప్లో అది మీ మమ్మీ ఈ మంత్ ట్వంటీ టూకి మీ మమ్మీ చచ్చిపోయింది ఉంది కదా, అది ఫోటో ఇచ్చిందంట.
అమ్మమ్మ తిను. చెప్ప చెప్ప ఇదిగో నా స్పూన్కి ఇట్లా ఉంది, నేనే పెట్టుకున్నా.
ఆ షాప్కి పోయి మూడు వందలు ఇచ్చి తీసుకో.
ఆగా
తీసుకోమన్నారా? సరే.
ఏ షాప్ అన్నది గుర్తులేదు,
తినిపోయండి.
బాబు ఫోటో స్టూడియో
అదే
కొడుకు కానీ అవును ఫోటో తీసుకోమన్నాడు
బట్టలు ఇప్పి దాచిపెట్టి ఇంటికి తీసుకోవద్దాం.
అదే
అఖిల్ మామ ఫ్రేమ్.
ఎందుకు
అదే నాకు తీసుకోమన్నాడు,
ఆహా మమ్మీకి తీసుకోమన్నాడు.
ఎందుకు మరి నువ్వు బట్టలు తెచ్చావు? వానికి
నాకు తీసుకోమన్నాడు.
ఇంకా టూ హండ్రెడ్ మూడు వందలు ఎంత కట్టి తీసుకోమన్నాడు గుర్తు.
అదే మూడు వందలు.
అవునరా, రెండు వందలు కట్టిన ఆల్రెడీ, ఇంకా మూడు వందలు. ఏంది బట్టలు తెచ్చినావా?
పెట్టావా
తినిపి తినిపి
ఫ్రేమ్ నేను ఎట్లా
బట్టలు లేవా మరి ఊరుకోని కానీ?
ఎందుకు?
తింటానే వస్తుండగా ఊరికి.
హ్యాపీ birthday చిన్ను.
నాకు తెలియదు సాన్ తింటా అనుకో.
ఆ స్పూన్ తోటి పెట్టమ్మా.
మరి నువ్వు పెట్టు
ఇక్కడ నేను పెడతా, నేను పెడతా,
తినిపి తినిపి తిని
పెట్టు పెట్టు.
నేను పెడతా.
ఎక్కువ ఎక్కువ పెట్టకుండా అన్ని మూతులు ఆనికే, అన్ని చెంచాలు ఆనికే అవుతాయి. ఇంకా
ఒకటే ఒకటే.
ఒకటే చెంచాతోనా? ఓకే.
కట్ చేసి పక్కన పెట్టు.
Next next next.
Next పెడితే తప్పు అట్లున్నావు.
Happy birthday to you.
అబ్బో
And decent boy no.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నోరు తెస్తే వస్తుంది డీసెంట్.
అసలు
కానీ డీసెంట్ మాటలు ఎట్లా వస్తాయి తెలుసా? ఎవరు
ఎవరు నేర్పించిందో తెలియదు కానీ అన్నీ వస్తాయి.
నేను ఒక్క నిమిషం.
Happy birthday.
Akhil మామకి అలా ఆ, మేము అప్పుడు గుట్ట మీద పోయినప్పుడు Cycle
Thank you. కడి కడి
Nikhita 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 పెట్టు పెట్టు.
ఎవరైతే
ఈడుంది కొంచెం.
అట్లా పెడతాను.
కొంచెం కొంచెం పెట్టరా, దానికి ఎక్కువ పెట్టకు.
స్పూన్ తుడుచుకో.
ఇంతకుముందు కూడా పెట్టిండు. అందరు కొంచెం కొంచెం పెట్టాను దానికి.
తిను. Happy birthday.
Happy birthday to you.
నీకు తప్ప thank you. తీసుకో.
దంది దంది
అది
ఆగరా ఆగరా.
తినిపిస్తుంది కదా నాయన, ఎక్కువ తినకు నాయన.
ఫస్ట్ ఆడ తిను.
చూడు. ఏ వద్దు.
చిన్ను తినిపిస్తుంది కదా, ఆగింది.
అది ఫస్ట్ అది.
అది మేము ఏడ తీసుకుంటాం అని తక్కువ మంది తీసుకోలేదు, లట్టుకుని వేసుకుంటాం.
అలా నీకే
ఏమంటారు తను ఇంకా?
అదే
నో అంటే ఆమె birthday నీకు తెలుసా అని అంటుంది.
తిను తిను
నాన్న
Happy birthday. Thank you.
చెప్పు, thank you చెప్పండి.
Thank you చెప్పి నేను ఎంత చెప్పాలి?
వదినా
వదినా
Thank you చెప్పతే ఇప్పుడే నోట్లో Cake పెడుతురు, నీకు లేపాలి.
నువ్వు పెట్టినావా?
నువ్వు పెట్టు
పెట్టలేదు.
తినిపి తినిపింది.
పెట్టినా పెట్టినా.
నువ్వు పెట్టు. పెట్టిండ్రు అందరు పెట్టిండ్రు, నువ్వే.
కొన్ని
నెక్స్ట్ వచ్చేసి వెంకటేష్ గారి birthday.
హ్యాపీ birthday to you.
అరే ఒక ఇంకో flower ఉందిరా, ఎవరికి? నాకే కకృతి వాడకే.
హ్యాపీ birthday నాన్న,
స్పూన్ స్పూన్ ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ సినిమాలో కూడా అట్లే ఉంది. ఇటులా ప్రకృతి పడ్డాను అంటారు.
అరే రా స్పూన్ రా.
ఏ నాని
స్పూన్ చిన్నగా అయిపోయింది.
హ్యాపీ birthday నాన్న.
ఈయనకి మొత్తం రోబో కన్నులాగా జిగ్ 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 కన్నులు,
ఇటు చూడండి ఒక్కసారి అందరు ఇటు చూడండి.
కాంచనా
నాని నువ్వు కనిపిస్తలే.
రోబో కళ్ళలాగా జిగ్ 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 జిగ్
దొరికిపోయాను.
ఇటు చూడండి ఇటు చూడండి.
జిగ్.
జ్యోతి
ఆగో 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 ఊగిదే ఊదేసిండు.
జ్యోతి
నేను మీ ఆయనని చూస్తున్నాను సరే.
మూసుకున్నాను.
ఇటు చూడరా నాని.
నువ్వు ఎట్లున్నా తెలుసా? నేను చిట్కా పట్టుకుని అడక తినుకొచ్చుకుంటా అన్నట్టున్నావు.
ఓకే.
అరే
అయిపోయిందా? తినిపి.
కింద ఫ్యాన్ ఏంట్రా బాబు.
తినిపించిన పట్టు.
ఇంకా బాయా.
Bye bye.
bye bye Bye.
Happy birthday శ్రీవర్ధన్.
ఇంకో టూ మినిట్స్
అయిపోయింది ఇంకా మాకే Cake ఇంకా తిన్న కాడ చాలు.
కుక్కలు కూడా భయపడి ఉరుకులాడతాయి.
నీకేనా?
ఆ, పెట్టేసి పెట్టేసి Cake అందరు.
ఆగా.
ఏయ్ మాకకే.